గజ్వేల్ నియోజకవర్గం ఎమ్మెల్యే కేసీఆర్ కాన్స్టిట్యూషన్లో గీతా కాలేజీ తూప్రాన్ మున్సిపాలిటీలో నిర్మించడం జరిగింది. కాలేజీ యొక్క భూమి 2014 నుండి కేసులో ఉన్న భూమిని కొనుగోలు చేయడం జరిగింది. సర్వే నెంబరు 51, 52 నెంబర్ గల భూమిని కొనుగోలు చేయడం జరిగింది. హెచ్ఎండిఏకు కంప్లైంట్ ఇచ్చిన, ఎంఆర్ఓ ఆఫీసులో అప్లికేషన్ పెట్టుకున్న, మున్సిపాలిటీలో 30 సార్లు దరఖాస్తు పెట్టుకున్నా పట్టించుకోవడం లేదు మున్సిపల్ కమిషనర్ గారు. మరియు మండల తహసీల్దార్ కూడా గీతం కాలేజీకే మద్దతు ఇస్తున్నట్టు చేస్తున్నారు. కేసులో ఉన్న భూమికి చుట్టూ ప్రహరీ గోడ కట్టడం జరిగింది. అయినా కూడా అధికారులు పట్టించుకోవడం లేదు. అక్రమ కట్టడాలకు అడ్డాగా మారిన గీతం కాలేజీ యాజమాన్యము ఇప్పుడు చెరువును కూడా కబ్జా చేసి రోడ్డు వేసుకోవడం జరిగింది. బైపాస్ రోడ్డు నుండి కాలేజీ వరకు వేసిన రోడ్డు కూడా కేసులో ఉన్న భూమే. ఇప్పుడు పాత బైపాస్ రోడ్డు నుండి కొత్త చెరువును ఆక్రమించి చెరువు మధ్యలో నుండి రోడ్డు వేసుకుంటూ వారి కాలేజీ వరకు రోడ్డు వేయడం జరిగింది. ఇప్పుడు చెరువును నిండకుండా ఒక అడ్డుకట్టగా వాళ్ళు రోడ్డు వేయడం జరిగింది. వీరికి అండగా హరీష్ రావు, కేటీఆర్ ఉన్నారని విచ్చలవిడిగా పనులు చేసుకుంటూ పోతున్నారు. భూములు ఆక్రమించుకుంటున్నారు. సామాన్యుడు ఒక 60 గజాల ఇల్లు కట్టుకుంటే మాత్రం వాళ్ళ ఇష్టానుసారము ఆఫీసర్లు, ఎంఆర్ఓలు, మున్సిపల్ కమిషనర్లు మరియు చైర్మన్లు అందరూ కూడా వచ్చి వారిని నడ్డి విరిచి ముడ్డి మీద తన్నడం జరుగుతుంది. కానీ వీళ్ళు భూమినంతా కబ్జా చేస్తూ, అసైనెడ్ భూములను కబ్జా చేస్తూ వారి ఇష్టానుసారంగా చెరువులు, కుంటలు అన్ని కబ్జా చేసి వేసుకుంటే మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. గజ్వేల్ నియోజకవర్గం గీతం కాలేజ్ తూప్రాన్ మున్సిపాలిటీలో నిర్మించడం జరిగింది. కాలేజీ యొక్క భూమి 2014 నుండి సర్వే నెంబర్ 151, 152 కేసులో ఉండగానే కొనుగోలు చేశారు. అక్రమాలకు అడ్డగా మారిన గీతా కాలేజీ యాజమాన్యం ఇప్పుడు బైపాస్ రోడ్డు నుండి దారి కూడా కాలేజీలోకి కేసులో ఉన్న భూమిని కొనుగోలు చేశారు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్లో అసెట్ భూములు ఆక్రమించి కొత్త చెరువు నుండి పాత బైపాస్ రోడ్డుకు కూడా దారి తీయడం జరిగింది. కానీ చెరువు మధ్యలో నుండి రోడ్డు వేయడం జరిగింది. చెరువు నిండకుండా అడ్డుకట్టగా వీళ్ళు రోడ్డు వేసుకోవడం జరిగింది. గీతం కాలేజీ యొక్క యాజమాన్యం మీద తూప్రాన్ ప్రజలందరూ కూడా మండిపడుతున్నారు. గీతం కాలేజీకి అండదండగా హరీష్ రావు, కేటీఆర్లు యొక్క మద్దతున్నట్టు ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. గీతం కాలేజీకి హరీష్ రావు, కేటీఆర్ యొక్క అండదండలు చూసుకొని మితిమీరిపోయి అక్రమంగా చెరువులు, అసైనైడ్ భూములను ఆక్రమించి కట్టడాలు చేస్తున్నారు. ఇప్పుడు కేసులో ఉన్న భూమికి చుట్టూ ప్రహరీ గోడ కట్టడం జరిగింది. సామాన్యుడు ఒక చిన్న ఇల్లు కట్టుకుంటే వాడిపై మున్సిపల్ అధికారులు, ఎంఆర్ఓలు అందరూ కూడా వారి యొక్క ప్రతాపం ఒక సామాన్యుడిపై చూపిస్తారు. కానీ ఇలాంటి భూ బకాసురులపైన ఎలాంటి చర్యలు తీసుకోరు. కేసులో ఉన్న భూమిని ఆక్రమించినందుకు కూడా ఎంఆర్ఓలు కానీ మున్సిపల్ అధికారులు, కమిషనర్ కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. దీనికి కారణం ఏంటి?